జూన్ ఐదు ఎన్నో శక్తులు కలిగిన మాస శివరాత్రి. వృశ్చిక రాశి వారు పొరపాటును కూడా ఈ తప్పు చేయకండి, లేకుంటే కష్టాలు తప్పవు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. సహజంగా వృశ్చిక రాశి వారిని గమనించినట్లయితే వీరిలో కలుపుకునే మనస్తత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తనవారుగా భావిస్తారు. వీరు ఎక్కువ మనిషి డబ్బు కన్నా వారి యొక్క వ్యక్తిత్వానికి ఎక్కువ విలువనిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఎవరైనా ఏదైనా సహాయం చేసుంటే మాత్రం ఎంతో కృతజ్ఞతతో ఉంటారు. అవతలి వ్యక్తికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు ఖచ్చితంగా వీరు ఆ కృతజ్ఞతను అయితే చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎప్పుడూ కూడా సమయపాలనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. తమ జీవితం అంతటిని కూడా క్రమశిక్షణగా నడిపించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆర్థిక పరంగా ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే ఖర్చులు జరుపుతారు. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఒక చిన్న పొరపాటు కనుక మీరు చేసినట్లయితే కష్టాలైతే చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పనిలో మాత్రం మీరు అస్సలు తలదూర్చవద్దు. అలానే కొంచెం కఠినంగా వ్యవహరించడమే మంచిది. అసలు వృశ్చిక రాశి వారు చేయకూడని తప్పేంటి, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారు కలిసొచ్చే విధంగానే ఉంటుంది. వ్యాపార పరంగా నిర్ణయాలు అనేవి ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచించకుండా కేవలం తమ అభివృద్ధి గురించి, తమ వ్యాపారాన్ని ముందుకు నడిపించడం గురించి ఆలోచిస్తారు. ఎప్పుడూ కూడా ప్రత్యర్థుల మీద గెలవాలనే ఆసక్తి వీరికి ఉండదు. తన వ్యాపారం నెంబర్ వన్గా ఉంచుకోవడానికి, తన కస్టమర్లని సాటిస్ఫై చేయడానికి కావలసినవన్నీ కూడా వీరు ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంచుకుంటారు. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్ల ఎంపికలో కూడా ఎంతో జాగ్రత్తగా ఉంటారు. అవతల వ్యక్తులు డబ్బు, పేరు ప్రఖ్యాతులు కన్నా వారి యొక్క గుణగణాలు చూసి వారిని పార్ట్నర్లుగా ఎంచుకోవడం జరుగుతుంది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల విషయంలో మాత్రం కోర్టు సంబంధిత వివాదాల్లో కొంచెం కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రాకపోవడం వల్ల బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా సెల్ ఫోన్ వ్యామోహాలు తగ్గించుకోవడం మంచిది. అలానే విద్యార్థులు కుటుంబపరమైన సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెట్టడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మాసంలో కొంచెం ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కొద్ది సమయమైనా మీరు చదువు కేటాయిస్తూ మిగతా సమయాన్ని మీ యొక్క దృష్టిని మళ్లించుకునే విధంగా ఇష్టమైన దానిలో సమయాన్ని కేటాయించుకోవడం వల్ల కుటుంబపరమైన సమస్యలు కానీ లేదా ఇతర సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే సాగుతాయి. కానీ మీరు అనుకున్నంత రీతిలో లాభం అయితే ఉండదు, మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అధిక మొత్తాన్ని చెరువుల మీదే కాకుండా వేరే రంగాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. రైతులకు మాత్రం రుణ బాధలు అనేవి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. గర్భిణీ స్త్రీలకు శారీరకంగా శక్తి పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం ట్రాన్స్ఫర్లు అనేవి అనుకున్న ప్రదేశాలకు జరగకపోవడం వల్ల ఏర్పడిన కొత్త ప్రదేశంలో వాతావరణం సహకరించకపోవడం లేదా అక్కడ ఆహారం మీకు పడకపోవడం ఇలాంటి ఇబ్బందులు అనేవి కొంతకాలం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. పై స్థాయి అధికారుల నుండి మాత్రం సహాయ సహకారాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వారు మీ సమస్యలు అర్థం చేసుకొని మీకు వీలైనంత వరకు కూడా సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిపరంగా కూడా ఎప్పుడూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతగానో సహకరిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుల పరంగా మీకు గొప్ప గొప్ప కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగం కొంచెం మిశ్రమంగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించి కానీ లేదా వివాహం ద్వారా స్త్రీలు విదేశాలకు తొందరలోనే వెళ్ళబోతున్నారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా పెట్టుకున్నటువంటి బెంగ ఏదైతే ఉంటుందో అదంతా కూడా తీరిపోతుందని చెప్పుకోవచ్చు. అంటే గత కొంతకాలం నుండి కుటుంబంలో తల్లిదండ్రుల ఆరోగ్యం సహకరించకపోవడం లేదా సంతానం యొక్క ప్రవర్తన అనేది మొండిగా ఉండడం, ఇటువంటి వాటి వల్ల మీరు ఎంతగానో బాధ పెట్టుకొని ఉంటారు. కానీ ఏది పైకి చెప్పకుండా ఎంతటి కష్టాన్నైనా కూడా భరిస్తూ మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ సమయంలో మీ సమస్యలన్నీ కూడా తీరతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పెద్దల ఆరోగ్యం అంటే మీ తల్లిదండ్రులు లేదా మీ అత్తామామలు ఇతర పెద్దలు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం అనుకూలంగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే సంతాన ప్రవర్తనలో కూడా మార్పు వచ్చి మీరు చెప్పిన విధంగా నడుచుకుంటూ మీకు అనుగుణంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే చాలా అద్భుతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కష్టాల సమయంలో మీ జీవిత భాగస్వామి మీతో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలానే ఈ రాశివారు ఎక్కువగా దైవ ప్రాంగణంలో సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం ఫలితాల విషయంలో మీరు కొంచెం నిరుత్సాహం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే రాజకీయ పరంగా అనుచరుల బలం కూడా తగ్గే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం గొప్ప గొప్ప అవకాశాలు లభిస్తాయి. అలానే కళారంగ పరంగా మిమ్మల్ని అవమానించిన వారు వచ్చి క్షమాపణలు చెప్పడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
అయితే ఈ సమయంలో మాత్రం వృశ్చిక రాశివారు మీరు ఆర్థిక విషయంగా చాలా కటువుగా ఉండాలి. అంటే ఎవరికైనా రుణాలు ఇచ్చేటప్పుడు కానీ లేదా ఎవరైనా రుణాలు తీసుకునేటప్పుడు మీరు హామీలు ఉండటం ఇటువంటివి ఏమీ కూడా చేయవద్దు. ఈ సమయంలో మీరు రుణం ఇచ్చినా కూడా వాళ్ళు తీర్చలేని పరిస్థితి అయితే ఉంటుంది. కావలసిన సమయానికి మీకు డబ్బులు అందక మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కఠినంగా కొన్ని సందర్భాల్లో మీరు తిరస్కరించడమే మంచిది. అంతేగాని అవతల వారి కష్టానికి మీరు ఇచ్చినట్లయితే మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే మాట సహాయం కూడా చేయవద్దు. కొంతమంది మిమ్మల్ని ఆర్థికంగా ఉపయోగించుకుని మీకు దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా ఎన్నో అప్పుల్లో కూరుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరంగా మాత్రం చాలా కఠినంగా వ్యవహరించుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన వారికి ప్రేమ వ్యవహారాలు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోవడం, ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా నొప్పులు, కడుపు సంబంధిత వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి ఉపశమనం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.